హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ MAHISHEKAR. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజైతే గణేశుడి పూజ అనమాట. గణేశుడు అయితే ఇంట్లో పెట్టుకుంటున్నాం కదా. సో వీడియో పెట్టడానికి అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది, కొంచెం టూ మచ్ లేట్ అయ్యింది అంతే. ఇంకా టైం అనేది కొంచెం సెట్ కాలేదనమాట, అందుకని చెప్పి పెట్టలేదు. సో మీరైతే ప్లీజ్ వాచ్ చేయండి. ఇంకా వీడియో మొత్తం చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే కామెంట్ కూడా చేసేయండి. ఈరోజైతే నేను గణేశుడి ఎట్లా పెట్టుకుంటా, పూజ ఎట్లా చేస్తా, ప్లస్ ఇంకా డెకరేషన్ ఎట్లా చేస్తా అంతా నేనే చేసుకుంటా అనమాట. సో ఎట్లా అనేది నేను క్లారిటీగా చూపించేస్తా. సింపుల్గా చేసుకుంటా అండి, మరీ హడావిడిగా పెద్దగా ఏం చెయ్యను. ఏదో అట్లా సింపుల్గా ఇట్లా ఇంట్లో పెట్టుకున్నట్టుగా మంచిగా చేసేసుకుంటా. డెకరేషన్ పెద్ద పెద్దగా చేసి అట్లా ఏం చెయ్యను, నాకు తోచినట్టుగా నాకు వచ్చినట్టుగా మంచిగా చేసుకుంటా అనమాట. సో మీకు కూడా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా వీడియో మొత్తానికి నచ్చినట్టయితే ఒక కామెంట్ కూడా చెయ్యండి, అది కూడా తెలిసిపోతుంది కదా ఇంకేమైనా ఉందా అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే మన ఇంట్లో దేవుళ్ళకి రోజు పూజలాగా చేసేసుకున్నా అనమాట. ఇంకా ఆ రోజు పూజలాగా చేసేసుకొని ఒక అరటిపండు అట్లా నైవేద్యం పెట్టేసుకొని, ఇంకా ఆ తర్వాత ఆ పూజ కంప్లీట్ అయిన తర్వాత చిన్ని బొజ్జ గణపయ్యనైతే ఇంకా తీసుకున్నా అనమాట. ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉన్నాడో అసలు, నాకైతే చూస్తుంటేనే అట్లా అనిపించేసింది అనమాట, అంత హ్యాపీగా. అసలు ఎంత బాగుండో చిన్నోడైతే అసలు వదలట్లే, ఇంకా పట్టుకొని నేనే పట్టుకొని కూర్చుంటా అని చెప్పేసి సర్లే అని చెప్పి ఇంకా కొద్దిసేపు ఇచ్చి అక్కడ ఆడుకొని ఇచ్చిన అనమాట. ఇంకా ఆ తర్వాత నేనైతే డెకరేషన్కి స్టార్ట్ చేసేసిన. ఇంకా ఈ అరటివి అయితే అసలు అవి ఉట్టిగా నిలవట్లేదు, అందుకని చెప్పి వాటర్ గ్లాసులలో పెట్టేసుకున్నా, మంచిగా నిల్చున్నాయి అనమాట. నాకు కటన్ ఉంది కాబట్టి సేమ్ కలర్ బాగా మ్యాచ్ అయిపోయింది. ఇంకా ఆ కటన్కే ఇంకా అవి పెట్టేసుకొని అరటివి. ఇంకా ఆ తర్వాత నాకు దేవుడి దానికి ఒక చెక్క వచ్చిందనమాట సపరేట్గా, అది నేను చూసి సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఆ షాప్ లింక్ అనేది ఇస్తా. ఇంకా ఆ తర్వాత అది పెట్టేసుకున్న తర్వాత దానిపైన మంచిది ఒక కొత్తది జాకెట్ ముక్క, రెడ్ కలర్ది ఒక జాకెట్ ముక్క వేసుకొని, రెడ్ అయినా ఎల్లో అయినా వైట్ అయినా ఏదైనా వేసేసుకోవచ్చు ఆ మూడిట్లల్లో. ఇంకా అది వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యం పోసేసుకొని, ఆ గ్లాస్ బియ్యం పైన కొంచెం కుంకుమ కొంచెం పసుపు కూడా వేసేసుకొని మంచిగా తమలపాకులు అయితే పెట్టేసుకోవాలి. 10 తమలపాకులైనా సరే, 11 తమలపాకులైనా సరే, లేదు అనుకుంటే 5 తమలపాకులు పెట్టుకున్నా సరే, మొత్తానికి తమలపాకులన్నీ ఇట్లా పెట్టేసుకొని మంచిగా డెకరేషన్ లాగా. ఇంకా ఆ తర్వాత కూడా ఆ తమలపాకుల పైన కూడా కొంచెం కుంకుమ పసుపు కొంచెం గంధం కూడా వేసుకొని అది అనేది మనం కొంచెం ప్రతిష్టానం చేసుకున్నట్టుగా చేసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత దేవుడిని అయితే కూర్చోబెట్టుకోవాలి. మంచిగా దండం పెట్టుకొని మంచి జరగాలి దేవుడా నెక్స్ట్ ఇయర్ వరకు అని చెప్పేసి మంచిగా మొక్కుకొని ఇంకా దేవుడిని అయితే కూర్చోబెట్టిన అనమాట. ఇంకా దేవుడి కోసము ఇంకా అందరి కోసం అయితే కంకణాలు కూడా కట్టేసిన అనమాట. అవైతే చాలా ఇష్టంగా కడతాను నేనైతే, నాకు చాలా ఇష్టం అవి కట్టడం అంటే. ఇంకా అవి కట్టేసిన తర్వాత దేవుడిని అయితే కూర్చోబెట్టేసినాం అనమాట. ఇంకా దేవుడి దగ్గర అయితే ప్రతి ఒక్కటి పెట్టుకోవాల్సిందే. మనకు ఎన్ని అయితే ఉంటాయో 21 కానీ లేదంటే మన ఇష్టము, ఎన్ని పత్రిలు ఉంటే అన్ని పత్రిలు. కాకపోతే మనం 11, 21 అట్లా పెట్టుకుంటే మనకు కొంచెం మంచిగా ఉంటుంది అనమాట కౌంటింగ్ అనేది. ప్లస్ దేవుడికి కూడా అట్లనే పెట్టాలి. ఇంకా ఆ తర్వాత దేవుడిని అయితే కూర్చోబెట్టిన తర్వాత దేవుడికి కంకణం కట్టి ఇంకా పత్రి కూడా వేసేసుకున్నా. ఇంకా ఆ తర్వాత ఈ దీపాలలోకి అది పెట్టడం అనేది నాకు పెద్ద టాస్క్. ప్రతిసారి పూజ చేసినప్పుడు అది నాకు కొంచెం పనిస్తుంది అనమాట. అది ఒక కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అట్లా నా పని కూడా చూసుకో అని చెప్తాయి అనమాట అవి. ఇంకా అందుకని చెప్పి అది చేసేసుకున్న తర్వాత ఇంకా మంచిగా గౌరమ్మని అయితే చేసేసిన. గౌరమ్మని చేసేటప్పుడు అయితే మంచిగా అనిపిస్తుంది అసలు. మీకు కూడా అట్లా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి నేను ఇట్లా ఎందుకు పెట్టినా అని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా రౌండ్గా గీసిన కదా అవి ఏంటనేది, అవైతే గణేశుడి దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిందే. అవి ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలియకపోతే నేను కామెంట్ చేసి చెప్తా మీకు. ఇంకా మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి. ఇంకా ఆ తర్వాత ముగ్గు అయితే వేసుకొని ఇంకా మొక్కజొన్న పొత్తులు అయితే పెట్టేసుకున్నా, అక్కడొకటి ఇక్కడొకటి. దాంట్లో కూడా కొంచెం కుంకుమ పసుపు కూడా వేసేసుకొని దేవుడికి అయితే మల్లెపూల మాల వేసేసుకున్నాను అనమాట. నాకైతే చాలా ఇష్టము దేవుడికి మల్లెపూలు పెట్టుకోవడము, ఎందుకంటే మంచిగా స్మెల్ వస్తుంటుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఇంకా మల్లెపూల దండ అయితే వేసేసుకొని ఇంకా గౌరమ్మ దగ్గర అయితే చామంతి పూలు, ఇంకా వాటర్లో మనం చెంబులో రాగి చెంబులో వాటర్ తీసుకుంటాం కదా, అందులో కొంచెం కుంకుమ కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒక పువ్వు ఒక తమలపాకు లేదంటే ఒక మామిడాకు కూడా వేసేసుకొని మంచిగా దేవుడి చుట్టూ కొంచెం నీళ్ళు చల్లుకొని ఇంకా ఆ తర్వాత అదే చెంబులో అవి అట్లాగే ఉంచేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత లడ్డు అయితే ఇంట్లో చేద్దాం అనుకున్నా, బట్ కొంచెం టైం అనేది అసలు సెట్ కాలేదు. అందుకని చెప్పి ఇంకా బయట నుంచి తీసుకొచ్చిన అనమాట. బయట నుంచి తీసుకొచ్చి ఇంకా దేవుడికి అయితే పెట్టేసుకున్నా. ఒక లాస్ట్ 4 ఇయర్స్ నుంచి నేను దేవుడిని ఇంట్లో పెట్టుకున్నా అని చెప్పినా కదా, సో ఈ 4 ఇయర్స్లో నేనే చేసిన అనమాట. బట్ ఈ ఇయర్ మాత్రం అసలు సెట్ కాలేదు టైం అనేది, ఎందుకో మరి చాలా లేట్ అయిపోయింది. అంటే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన కదా, అందుకని చెప్పి కొంచెం లేట్ అయిందనమాట వంటకి. అసలు చాలా అంటే చాలా ప్రాబ్లం అయ్యింది. అందుకని చెప్పి ఇంకా లడ్డు అయితే చేయలేదు, బయట నుంచి తీసుకొచ్చిన, ఇంకా దేవుడికి పెట్టేసుకున్నా అనమాట. ఇంకా ఒక్కొక్కటిగా ఈ పండ్లు కాయలు అన్నీ ఒక్కొక్కటిగా పెట్టేసుకున్నా. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏం పెట్టినా అనేది. ఇంకా అవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఆ పత్రి మొత్తం సర్దేసుకొని నీట్గా చేసేసుకొని ఇంకా లాస్ట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంకా దీపారాధన అయితే ఎప్పుడైనా ఇద్దరం కలిసే చేస్తాము. ఎప్పుడో ఒకసారి ఒక్కరు చేస్తుంటాం అనమాట, అంతే. మ్యాక్సిమం అయితే ఇద్దరం చేస్తాము. ఇంకా ఆ తర్వాత దీపారాధన చేసుకొని ఇంకా అదైతే అక్కడ పెట్టేసుకొని ఆ తర్వాత మంచిగా గణేశుడి పూజ వ్రతం కల్ప ఒక బుక్ ఉంటుంది అనమాట. ఆ బుక్ అయితే చదువుకోవాలి. అది క్లిప్ అనేది మిస్ అయిపోయింది అనమాట, అది రాలేదు. సో కొంచెం అది మిస్ అయింది. ఇంకా ఆ తర్వాత మనం చేతిలో పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దేవుడికి ఎన్నైతే పత్రులు పెట్టినామో 21, 11 ఎన్నైతే పెట్టినామో అన్నీ మన చేతిలో పట్టుకొని ఆ గణేశుడి వ్రతం బుక్ ఉంటుంది కదా, అది మనం చదివేటప్పుడు ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. అయితే బుక్ నేను చదవలేదు, ఇంకా ఉంటారు కదా పక్కన వాళ్ళు చదివిరనమాట. వాళ్ళు చదువుతుంటే ఇంకా నేను ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను అనమాట. లేదు అది బుక్ లేదు మనం ఎట్లా చేసుకుంటాం, డిస్టర్బెన్స్ అవుతుంది, మనం టీవీ సౌండ్ పెట్టుకొని లేదంటే టీవీలో పెట్టుకొని చేయాలి అంటే కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది ఫోన్లో అట్లా అంటే, ఎందుకంటే ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అందుకని చెప్పి మనకు దేవుడి గణేశుడిది మనం యూట్యూబ్లో కొట్టి చూస్తే కొన్ని నామాలు వస్తాయి అన్నమాట. అవి మనం చదువుకుంటూ అట్లా వేసేసుకోవచ్చు. నేనైతే కొన్నిసార్లు అట్లాగే చేస్తా, కొన్నిసార్లు బుక్ చదువుతుంటా అనమాట. ఇంకా మొత్తానికైతే అట్లా చేసేసుకొని ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత ఫ్రూట్స్ అన్నీ అక్కడ పెట్టేసుకున్నా. అన్నీ అక్కడ పెట్టేసుకొని సర్దడం వల్ల కొంచెం చాలా లేట్ అయిపోతుంది అసలు. పూజ చేసేటప్పుడు ఎన్ని అందుబాటులో ఉన్నా కానీ కొంచెం లేటే అయిపోతుంటుంది అనమాట. ఇంకా అసలు అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో అగరబత్తి కూడా ముట్టించేసుకొని ఇంకా అది కూడా పెట్టేసుకున్న తర్వాత దేవుడికైతే కొబ్బరికాయ కొట్టి ఇంకా ఫ్రూట్స్ పెట్టుకొని అవన్నీ పెట్టేసుకొని మంచిగా చేసేసిన అనమాట ప్రశాంతంగా. ఇంకా దేవుడిని అయితే మంచిగా కోరుకున్నా నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలని. సో మరి ఆ కోరిక ఎంతవరకు నెరవేర్చుతాడో చూడాలి ఇంకా గణేశుడు అయితే. ఇంకా ఆ తర్వాత దేవుడికైతే మంచిగా దండం పెట్టుకొని దేవుడి కోసం అయితే ప్రసాదాలు అయితే బాగానే చేసిన, టైం లేకుండే అయినా కూడా చేసేసిన అనమాట. అసలు హడావిడి అయిపోతుంది ఏమైనా పూజలు ఉన్నప్పుడు కానీ ఏమైనా పండగలు ఉన్నప్పుడు కానీ, అసలు మామూలుగా ఉండదు కదా హడావిడి. ఇంట్లో పని చేసుకోవాలి, ఇంకా పిల్లల పని చూసుకోవాలి, వంట పని చూసుకోవాలి, ఎంత కష్టం అబ్బా అసలు. ఇంకా ఈరోజు అయితే దేవుడి కోసం పలహారాలు అయితే ఏమేమి చేసిన అనేది చెప్తా. ఫస్ట్ అయితే మంచిగా పులిహోర చేసిన. పులిహోర అయితే అసలు ఎక్సలెంట్ కుదిరింది. అయితే ఆ పులిహోర వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసిన, అందుకని చెప్పి అది నేనైతే పోస్ట్ చేయలేదు. ఇంకా పులిహోర చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఆ తర్వాత పూర్ణం బూరెలు చేసిన అనమాట. అవి కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వచ్చినాయి. అది అనేది నేను వీడియో అప్లోడ్ చేసిన, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మన ఇంట్లో దోసపిండి ఉంటే ఈజీగా అయిపోతుంది. ఒక గ్లాస్ శనగపప్పు కొంచెం బెల్లంతో చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అది చేసేసుకున్న తర్వాత దేవుడి కోసం అయితే అవి కూడా చేసేసుకున్న తర్వాత ఇంకా శనగలు అవి అన్నీ కూడా చేసేసుకున్నా అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ప్రసాదాలు ఏమైనా మిస్ అయి ఉంటే మీరు చూడండి, చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే అంతవరకే గుర్తుందనమాట. ఒకటి మిస్ అయినట్టుంది, బట్ అది చెప్పను, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, చూద్దాము ఎంతవరకు కామెంట్ చేస్తారో. ఇంకా ఆ తర్వాత పువ్వులు అయితే మంచిగా ఇట్లా గిల్లేసుకొని పెట్టుకున్నాను అనమాట. అవి కూడా కొన్ని వేసేసుకొని పూజ ఇట్లా మనం పూజ చేసేటప్పుడు మంత్రం చదువుతాం కదా, అది కూడా చదివేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ప్రసాదాలు కూడా దేవుడికి పెట్టేసిన. లాస్ట్లో ప్రసాదాలు అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా దేవుడి చుట్టూ ఒక్కసారి ఆ చెంబులో మనం తమలపాకు అది వేసుకున్నాం కదా, దానిలో కొన్ని వాటర్ తీసుకొని మొత్తం ఇట్లా ప్రసాదాల చుట్టూ ఇట్లా తిప్పేసుకొని మంచిగా దేవుడికి నైవేద్యం చూపించేసుకొని ఇంకా హారతి ఇచ్చేయడమే. ఇంకా అక్కడికి తోటి పూజ అయిపోతుంది అనమాట. వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పలహారాలు పూజ అంతా అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. టూ మచ్గా లేట్ అయింది అసలు పూజ అయ్యేసరికి అయితే 2:30 3 అయిందనమాట. నేనైతే మార్నింగ్ ఎగ్జాక్ట్లీ 6కి 6:30కి స్టార్ట్ చేసిన నా వర్క్ అయితే. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే 2-3 అయిందనమాట అయిపోయేసరికి. ఏమైనా పండగలు ఉంటే కొంచెం కష్టం అబ్బా. ఇంకా పూజ అయితే మొత్తానికి ఇట్లా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. హారతి తీసేసుకొని మంచిగా పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా నేనైతే ప్రసాదం తిన్నా. దీనికి సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్లో నేను అప్లోడ్ చేసిన షార్ట్స్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి వాచ్ చేయండి. అంటే ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా చూడండి, చూసి ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ కొత్త వాళ్ళైతే, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియో మొత్తం చూసి ఒక లైక్ అండ్ ఒక కామెంట్, ఇంతే అనమాట నేను ఎక్స్పెక్ట్ చేసేది మీ నుంచి. ఇంకా ఈరోజు ఈ వీడియో ఎట్లా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మొత్తానికైతే ఇట్లా చేసేసుకున్నాను అనమాట చాలా ప్రశాంతంగా. ఇది నా 5th time అనమాట గణేషుని ఇంట్లో పెట్టుకోవడం. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈ బుజ్జి గణపయ్యని బొజ్జ గణపయ్యని ఇంట్లో పెట్టుకుంటే చాలా హ్యాపీ ఫీల్ ఉంటుంది. ఒక్కసారి ఎవరైనా పెట్టుకోకపోతే ఒకసారి పెట్టుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది గణేశుడు పూజ చేస్తే. ఏ పూజకైనా గణేశుడు ముందు కదా, ఆయన పూజ చేసిన తర్వాతే ఇంకే పూజ అయినా కూడా చేస్తాం కదా, అందుకని చెప్పి ఆయన పండుగ వచ్చినప్పుడు ఆయనను కూడా ఇంట్లో పెట్టుకోవడం అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. నేనైతే అందరి కోసం కోరుకున్నా.